పెట్టేసుకున్నాను. రాళ్ళు కావాలి అట్లే పెట్టుకుని వస్తామా పటాస్ని ఏమన్నా.
నెంబర్ కట్టేస్తాను, చెప్పమ్మా. నెంబర్.
Happy birthday to you Krishnanna, happy birthday to you Krishnanna.
సరే చేస్తాం.
కూర్చుండేది.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
జోహార్, జోహార్. జోహార్, జోహార్.
వర్ధిల్లాలి కృష్ణ మాదిగ గారి నాయకత్వం, వర్ధిల్లాలి కృష్ణ మాదిగ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
జై భీమ్, జై భీమ్, జై భీమ్.
జై భీమ్, జై భీమ్, జై భీమ్.
ఓకేవా? నా రానా రా. 30వ ఎమ్మార్పీఎస్ 30వ వసంతోత్సవ దినోత్సవం సందర్భంగా, అంటే ఎమ్మార్పీఎస్ అనే సంఘం ప్రారంభించి దాదాపు 3 శతాబ్దాలు గడుస్తూ ఉంది, 30 సంవత్సరాలు అవుతూ ఉంది. అదేవిధంగా మా ఆరాధ్య దైవం ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల అగ్రవర్గాల దేవుడైన మందకృష్ణ మాదిగ గారు ఈరోజు ఆయనకు కూడా జన్మదిన వేడుకలు ఈరోజు కుప్పం నియోజకవర్గంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం దగ్గర ఈరోజు బాబాసాహెబ్కి ఫస్ట్ దేవుడు మాకు ఆయన కాబట్టి ఆయనకు పూలారం వేసి మళ్ళా అక్కడి నుంచి వచ్చి ఈరోజు మందకృష్ణ మాదిగ గారి 60వ జన్మదిన శుభ సందర్భంగానే ఈరోజు ఎమ్మార్పీఎస్ జెండా ఎమ్మార్పీఎస్ కూడా ఆవిర్భవించి 30 సంవత్సరాలు అవుతున్నది. ఈరోజు ఎమ్మార్పీఎస్ 30వ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా ఈరోజు కుప్పం నియోజకవర్గం నుంచి విచ్చేసినటువంటి నాయకులందరికీ పేరు పేరున ధన్యవాదాలు. అదేవిధంగా పత్రికా విలేకరులకు, పత్రికా మీడియా వాళ్ళకి కూడా మా ఎమ్మార్పీఎస్ జన్మదిన శుభ సందర్భంగా వాళ్ళకి కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అయ్యా, ఈ 30 సంవత్సరాలుగా ఈ 30 సంవత్సరాలుగా ఎమ్మార్పీఎస్ ఉద్యమంలో కీలక పాత్ర పోషిస్తూ మాన్యశ్రీ మందకృష్ణ గారు ఆయన కన్న కళలు కూడా తొందరలోనే నెరవేరపోతా ఉంది. అదేవిధంగా ఇప్పుడు నెలకు ముందు వికలాంగులకు 6,000 పింఛన్ దాత ఆయన, ఆరోగ్యశ్రీ స్ఫూర్తిదాత, వికలాంగుల పింఛన్ స్ఫూర్తిదాత అని కూడా నేను ఈ మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను. అలాంటి నాయకుని జన్మదినం ఈరోజు ఈ కుప్పంలో మేము పండగ వాతావరణంలో జరుపుకోవడము మాకు చాలా సంతోషకరంగా ఉంది అని తెలియజేసుకుంటూ, ఈరోజు ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి నా ఎమ్మార్పీఎస్ కార్యకర్తలు అయితేనేమి, ఎంఎస్పీ నాయకులు అయితేనేమి, మా అక్క చెల్లెమ్మలు అందరికీ కూడా పేరు పైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై మందకృష్ణ మాదిగ, జై ఎమ్మార్పీఎస్. వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి కృష్ణమాదిగ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి కృష్ణమాదిగ గారి నాయకత్వం.